నీవు అధికారంలో ఉన్నంత వరకు నీకు భయపడు, నీ యంత్రాంగానికి భయపడు, దళితులు ఎవ్వరు కూడా నోరెత్తలేదు. అంత అవమానం జరిగినా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు కంటే నీ పెద్ద పేరు పెట్టుకున్నప్పుడు కూడా అధికారం పోయిన తర్వాత కడుపు మండిన, I repeat, కడుపు మండిన దళితుడొకడు ఆ పేరు పగలకొట్టి పక్కన పడేస్తే దానిని రాజకీయానికి వాడతావా? అంబేద్కర్ విగ్రహం మీద దాడి అంటావా? చిన్న దెబ్బ తగలేదు అంబేద్కర్ విగ్రహానికి, కానీ ఆ స్మృతివనంలో ఎక్కడా కూడా నీ పేరు పగలగొట్టి తీశాడు ఆ కడుపు మండిన దళితుడు. ఎక్కడ నిర్మాణానికి కానీ ఆ స్ట్రక్చర్లో కానీ ఆ విగ్రహం దగ్గరికే పోలేదు అతను. విగ్రహం అక్కడుంది, పేరు ఇక్కడుంది. దాన్ని కూడా నీ రాజకీయానికి వాడుతున్నావు. ఎంత దుష్ట రాజకీయం జగన్మోహన్ రెడ్డి గారు. అలా మానవత్వం లేదా? నదిలో కొట్టుకుపోయేవాడు ఏదో ఆకు దొరికినా, చిన్న కొమ్మ దొరికినా, ఏది దొరికినా ప్రాణాలు రక్షించుకోవటానికి ప్రయత్నం చేస్తాడు. అలాగే ఉంది, అధికారం పోయింది, నీకు ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. సిగ్గుతో తల వంచుకొని ఒక మూలన కూర్చోకుండా ఈ రకంగా దుష్ట రాజకీయం చేయాలి రాష్ట్ర. అందుకే ఎక్కడా కూడా దళితులు ఎవరు ముందుకు రాలా. నీవింత రాజకీయం చేయాలని ప్రయత్నం చేసినా కూడా దళితులు ఎవరు నువ్వు నువ్వు చెప్పింది వినలేదు. దళితులు ఎవరు కూడా రాష్ట్రంలో నీ దగాకోరు రాజకీయాలకి పావులుగా మారటానికి సిద్ధంగా లేరు రాష్ట్రంలో దళితులందరూ కూడా. నీ దుష్ట రాజకీయానికి, నీ దుర్మార్గపు రాజకీయానికి పావులుగా మారటానికి ఏ దళితులు కూడా రాష్ట్రంలో సిద్ధంగా లేడు. సమయం దొరికిన సందర్భం వచ్చినప్పుడల్లా నీకు తగిన శాస్తి చేయటానికే సిద్ధంగా ఉన్నారు. అందుకే నువ్వెంత గగ్గోలు పెట్టినా, స్మృతివనం మీద దాడి అన్నా, అంబేద్కర్ విగ్రహం మీద దాడి అన్నా ఎవరు అందరూ వెళ్ళి చూడ. నేను అందుకే మొన్న చెప్పా, వెళ్ళి చూడండి ఏం నష్టం జరిగిందో. విగ్రహానికి నష్టం జరగలా, నీ పేరు కడుపు మండిన దళితులు పీకి అవతల పడేశాడు అంతే. అక్కడ జరిగిందేంటి? నీ పేరు పీకి అవతల పడేశాడు. చిచి, డాక్టర్ అంబేద్కర్ గారి పేరు కంటే నీ పేరు పెద్ద అక్షరాలు ఉంటావా? సహించలేకపోయాడు, గుండె ఒప్పుకోలా, వాడి మనసు ఒప్పుకోలా, కడుపు మంటతోటి పీకి అవతల పడేస్తే రాజకీయం చేయాలనుకుంటున్నావు, ఇది సరైంది కాదు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ, మరలా నువ్వు రాజకీయంగా బ్రతికి బట్టకట్టాలనుకుంటే, రాజకీయంగా బ్రతికి బట్టకట్టాలనుకుంటే ఇటువంటి చిల్లర రాజకీయాలు, చీపు రాజకీయాలు, తప్పుడు రాజకీయాలు, దుష్ట రాజకీయాలు మానుకోండి అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డికి హితవు పలుకుతున్నాం.